Hi guys, welcome to Telugu Truck Vlogs. నేను మీ హరీష్. ఈరోజు మనం పేపర్ లోడ్ అయితే వేసుకొని రాజమండ్రి నుండి అయితే ఢిల్లీ అయితే వెళ్తున్నాం. ఢిల్లీ వచ్చేసి గజియాబాద్. గజియాబాద్లో మనది ఇంకోటి 16 టైర్ అభిలాష్ బండి కూడా మనతోటి అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. అది వచ్చేసి మీరట్కి అయితే లోడ్ అయింది అనమాట. ఇప్పుడు మా రెండు బండ్లు ఇక్కడికి వెళ్తున్నాయి. మనది ఇంకో 16 టైర్ కూడా మాతోటే వచ్చింది. కాకపోతే మేము ఇక్కడ లఖండాలోనైతే ఆగేసాము. ఇంకా ఎందుకు నమ్మిస్తారు, లఖండాలోనైతే ఆగామన్నమాట వంట చేసుకోవడానికి. ఇప్పుడు అభిలాష్ ఆల్రెడీ మళ్ళీ సామాన్లు తెద్దానికి అయితే పోయిండు. వచ్చినప్పుడల్లా దానికి ఒక 1000 రూపాయలు, 1000 నుండి ఒక 2-3 వేలు పెట్టి సామాన్లు దాన్ని ఒక డెకరేషన్ చేయాల్సింది అయితే వానికి అదొక వ్యసనం. ఇప్పుడు చూద్దాం మరి ఏమేమి తెస్తాడు, ఏం కథ, ఎంత బిల్ అవుతుంది అనేది. నేను కూడా వెళ్తా. సో మొత్తం సరంజామా అయితే తీసుకొని పక్కన పెట్టాం. ఇంకా వంటకు సంబంధించిన కూరగాయలు ఇట్లా అన్ని తెచ్చుకొని ఇప్పుడు ఇంత వంట వండుకుంటే ఇక మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేయొచ్చు. టైం వచ్చేసి 11 అయితే అవుతా ఉంది. 11కి అయితే ఇక్కడ లఖండంలోనైతే ఆపేసాము. ఇక మనోడు ఏం తెస్తాడో సామాన్లు అవి చూసేసుకొని మనం వంట గిట్లా చేసేసుకొని ఇంత తినేసి అయితే బయలుదేరదాం. మీరు ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మనం చేసే ట్రక్కి సంబంధించిన కంటెంట్ అయితే మీరు మిస్ అవ్వకుండా ఉండవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అభిలాష్ బాబు అయితే వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి చేపిస్తూనే ఉంటాడు ముస్తాబీన్కి. ఈ పిల్లగాడు ఇవాళ 1300 బిల్ చేసిండు, మొన్న 5000 బిల్ చేసిండు, ఇవాళ 1300 బిల్లు. లైట్లు లోపల ఆల్రెడీ లోపల మంచిగానే ఉంది. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ షార్ట్ పెట్టినట్టు పెడతా చూడండి ఒకసారి. ఆల్రెడీ లోపల గజ్జల గుర్రం రెడీ చేసినట్టు చేసిండు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ లైట్లు లోపల ఇంకా అయ్యి ఇయ్యి అని చెప్పి మొత్తం ఒక 1300 బిల్ చేసి నన్ను కూడా ఇట్నే తగిలి అంటాడు. అంతా తలిగానారా నేను కూడా. సో వంటలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మనం లక్నోలోనైతే ఆగినాం అనమాట. వంటలు రెడీ అవుతూ ఉన్నాయి. రెండు బండ్లు వచ్చేసి 50-50, అంటే నాది ఒక 50 కిలోమీటర్స్ ఇటు, అభిలాష్ బండి అంటే నాది గజియాబాదు, అభిలాష్ది మీరటు. తమ్ముడు జనార్దన్ 14 టైర్ ఓనరు, అన్న నరేష్ పుష్ప సిండికేట్ మెంబరు. ఏం కూర వండుకుంటానా అన్న ఇలా మనం ఎగ్ కర్రీ చేసుకుంటా ఉన్నాం. అసలైతే మావాడు ఆపడు అన్నమాట వంట వండుకోవడానికి. మావాడు మొత్తం రొట్టెలు తినే బాబది. ఎందుకంటే మనోనికి మేవాత్ డ్రైవర్ ఉన్నాడు. సో నైట్ అంతా అన్న బండి నడిపిండు కాబట్టి పండుకున్నాడు అన్నట్టు. ఈ పిల్లగాడు వీడియోలో పడతా అంటావు, మళ్ళీ అట్టబడి ఉరికితే సిగ్గవుతుందా? ఇక పో మరి. మనో లేడా, రోహిత్ లేడా? ఇవాళ మనోడు చేసే పని ఇది. సైడ్కు ఇట్లా పార్కింగ్ లైట్లు ఉంటాయి కదా మనకు, నార్మల్ పార్కింగ్ చేసినప్పుడు వెలుగుతాయి కదా. So right and left side ఇట్లా గ్రీన్ కలర్ అయితే పెట్టిండు. నైట్ టైం చూడాలి అసలు దీన్ని, గజ్జల గుర్రం ఉన్నట్టు ఉంటుంది. రెండు కోతులు, లవ్ గుర్తులు, పెళ్ళైనాక లవ్ గుర్తుల మేము సోకులేందో మరే.
మన బండికి ఏమైనా డెకరేషన్ చేయాలంటే ఒక్కసారి కామెంట్లో ఏమేం చేస్తే మంచిగా ఉంటుంది అంటే నీట్గా ఊపడాలి, క్లాస్గా ఊపడాలి, డెకరేషన్ ఉండాలి, ఏదైతే బాగుంటుంది ఒకసారి కామెంట్లో అయితే సజెస్ట్ చేయండి. సజెస్ట్ చేస్తే చూద్దాం, నేను కూడా ట్రై చేస్తాను డెకరేషన్కి నెక్స్ట్ నుండి. గైస్, ఈరోజు మేము కర్రీ వండుకుంటున్నాం. ఏం కర్రీ అనుకుంటున్నారా? ఉల్లిగడ్డ కోడిగుడ్డు. మా అభిలాష్ గారికి టమాటా అయితే నచ్చదంట, అందుకనే ఉల్లిగడ్డలు చూడండి ఎన్ని కోసిండో. ఇంకా ములక్కాయలు అడుగుతాండు. ఇప్పుడు ములక్కాయలు ఎక్కడ నుండి తేవాలి? మరి ములక్కాయలు తెచ్చినాక మళ్ళీ తర్వాత అంటే కూర ఎవడో ఉన్నా నాకు వండరాదురా, నేను చెప్పేది అది అపార్థం చేసుకుంటాడు.
పుస్తకం ఉత్తి అన్నారు.
నాకు వండరాదు ములక్కాయ అట్లా.
నేను వండుతా. ఉత్తి అన్నం
తగినంత ఉప్పు, అంటే ఫస్ట్ ఉప్పు వేసుకుంటాను ఎందుకంటారా, చాలా వీడియోలలో చెప్పినాక ఫస్ట్ ఉప్పు వేస్తే తర్వాత
తొందరగా రోస్ట్ అయితే
ఉల్లిగడ్డలు అనేటివి మంచిగా వేగుతాయి. తర్వాత ఏమైనా మీరు చెప్పుది ఆలోపు కూర వండుకొని నేను తింటా.
ఏమవుతుంది?
మనకు ఉల్లిగడ్డలు ఉడికే ప్రాసెస్ కొంచెం లేట్ అవుతుంది. ఉల్లిగడ్డలు జర బ్రౌన్ కలర్లో వచ్చినాక ఇంత పసుపు ఇంత అల్లం తగిలిచ్చి తర్వాత గుడ్లు కొట్టి తర్వాత ఇంత కారం పొడి అయితే దించుడే, ఇక సప్ప సప్ప తినడే ఉంటుంది. ఇక వీడియో కాల్ మాట్లాడితే ఏం కాలే కానీ నీకు ఇప్పుడు చెప్తేనే ఇదే పోతుందా?
అదిగా వేరు బ్రో.
ఏమైందో ఏమో పొద్దుగాల లేచి నేను అభిలాష్ ఎవరి ముఖం చూసినా నా బండి పికప్ తగ్గిపోయింది, వాని బండి కట్టల బోల్టులు ఇరిగిపోయినాయి. సో ఇక్కడ మేస్త్రి దగ్గరనైతే ఆగినాం. ఈ బండికి కట్టలకు బోల్టులు వేయించుకొని తర్వాత మళ్ళీ నేను ముంగట టాటా సర్వీస్ సెంటర్ అయితే ఉంది, అక్కడ పోయి ల్యాప్టాప్ పెట్టించి, నాకు తెలిసి డెఫ్ ఫిల్టర్ పోయినట్టుంది, డెఫ్ ఫిల్టర్ అయితే కొత్తది వేయాలి ల్యాప్టాప్ పెట్టించి. లేకపోతే ఇప్పుడు అసలే యాపిల్కి పోదాం అన్న ప్లాన్ మీద మేము ఇద్దరం పేపర్ వేసుకొని ఇటు వస్తా అంటే ఈ ట్రిప్పుల్ని ఇట్లా అవుతుంది కథ. సో తమ్ముంది వచ్చేసి ఈ బోల్టు, ఇటు సైడ్ కింది బోల్టు, రెండు బోల్టులు ఇరిగినాయి. నాదో పికప్ మొత్తానికి డౌన్ అయిపోయింది. ఇంతసేపు మంచిగానే వరకు వచ్చింది. ఈ బండి తేడా అనిపించినప్పుడు అక్కడ ఆపినాం బ్రిడ్జి మీద, కింద మేస్త్రి ఉన్నాడు అని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం. నా బండి అక్కడ నుండి స్టార్ట్ చేసుకొని ఇటు వస్తా అంటే నాది పికప్ పడిపోయింది మొత్తానికి. ఆర్పిఎం 7 కాడికి 10 కూడా లేస్తలేదు ఆర్పిఎం. టైం వచ్చేసి 3 అయితే అవుతా ఉంది. ముంగట టాటా సర్వీస్ సెంటర్ ఉంటే ఇక నేనైతే వెళ్తా ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ ఆ బండి పని అయిన దాకా మనం ఆగాలంటే మళ్ళా మన బండి పని ఆగిపోద్ది అన్నమాట ఇవాళ. సో నేను ఆ టాటా సర్వీస్ సెంటర్లో పని చేయించుకునేసరికి తమ్ముంది ఇక్కడ పని అయితే అయిపోద్ది. మళ్ళీ ఇద్దరం కలిసి అయితే బయలుదేరవచ్చు. కరెక్ట్ మూమెంట్లోనే పెట్టినాయిగా ఈ రెండు బండ్లు పనులు. నత్తనడక నడుస్తుంది నా బండి. ఇంతసేపు జమ్ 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 అనుకుంటూ వచ్చి ఇప్పుడు 10. సో ఇక్కడ మనకు కొత్తగా ఒక ఫాల్ట్ కోడ్ ఏంటిదంటే ఈ ఫాల్ట్ కోడ్ వచ్చేసి మనకు ఇంతకుముందు వచ్చేది. ఇప్పుడు డెఫ్ డోసింగ్ స్టాప్డ్ అని పడ్డది. డెఫ్ డోసింగ్ స్టాప్డ్ అని పడేసరికి అసలు మనకు బండి మొత్తానికి పికప్ పడిపోయింది. ఆర్పిఎం చూడండి అంతే 5 మీదనే ఉంటుంది. స్పీడు అంతే 10, 10, 15. మళ్ళీ అసలే ఇటు గడ్డలు, ఈ గడ్డలు ఎక్కుతా అంటే ఇక ఆయంత కూడా రావట్లేదు. మూడో గేర్లో బండి పోతుంది. దీని మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఎక్సిలేటర్ రావట్లేదు. దానికి ఎంత కావాలనో అంతే ఆటోమేటిక్గా ఇచ్చుకుంటుంది మనం తొక్కి పట్టుకుంటే. ఎక్కువ ఎక్సిలేటర్ ఇస్తే నువ్వు ఉరుకుతావు కదా, మళ్ళీ ఎక్కడ షోరూమ్ ఉన్నా ఆపవు కదా, దీని పని చేయిపోయావు కదా. అట్లా అని చెప్పేసి ఈ సెన్సార్ ఏం చేసిందంటే ఇంతసేపు ఉరికొచ్చిందని సపరేట్గా ఆపి పడేసింది. ఆ బుల్లెట్ టైర్ అంత లేడు వాడు, బుల్లెట్ బండి తోలుతాడు. టాటా సర్వీస్ సెంటర్ వచ్చేసి ఒక 6 కిలోమీటర్స్ దూరంలోనైతే ఉంది. అంటే గూగుల్ మ్యాప్స్లోనైతే చూసిన. టైం ఆల్రెడీ 3:14 అవుతుంది, 6ంటికి క్లోజ్ అవుతుంది. మరి ఈ 6 కిలోమీటర్లు ఎన్ని గంటలు పోతుందో మరి ఈ బండిగా. నిమ్మలంగా పోతాను, అతను నడక నడుస్తుంది నా బండి. పచ్చి సరుకు బండ్లు, టమాటా బండి పడిపోయింది. అమ్మయ్య దొరికింది టాటా సేల్స్ అండ్ సర్వీసు. లోపలి పోయి ఎంట్రీ చేయించి ఏందో ఈ ప్రాబ్లం తెలుసుకోవాలి ఇక.
कौन से ऐसे चेक कर रहे हैं अकेले
బండి ప్రాబ్లం వచ్చేసి టెంపరేచర్ సెన్సార్ వైర్లను కుక్క కొరికింది. ఆ కుక్క కొరికిన దగ్గర షార్ట్ అయ్యి పికప్ అయితే పడిపోయింది. డెఫ్ డోసింగ్ స్టాప్ అయింది అనమాట. సో అక్కడ అతికిచ్చేసి టేప్ అయితే కొట్టేస్తా ఉన్నాడు మెకానిక్.
इधर से करा था।
हाँ हाँ हाँ।
అమ్మయ్యా పోయినాం, సర్వీస్ సెంటర్లో పని అయిపోయింది. ఎంత ఖర్చు వచ్చింది అనుకుంటున్నారు? 70-60 రూపాయలు. ఎందుకంటే కింద కుక్క కొరికిందని చూపించిన కదా వైరు, సో ఆ కుక్క కొరికిన వైరుకు టేప్ మననే కొనుక్కో అన్నారు. పని అయితే వారంటీలు అయిపోయింది అనమాట. ఈ కొత్త బండ్లు కొంటున్నా ఇట్లా ఉంటుంది వారంటీలు, అంతేనా అభిలాష్?
లిఫ్ట్ ఇచ్చేది ఎట్లా మరి?
లిఫ్ట్ చేసి నీచే ఆపు వేసొత్తా.
అద్దం బయట కాను ఎవడేవాడు అట్లా
ఈ బోల్టులు తెప్పిపోతారా ఎవరల్లా? ఇటు అటు రెండు రోకుల బోల్టులు లేకుండా చేసిర్రు. దీనికి క్రోమ్ ఫినిష్ బోల్ట్ వస్తుంది, ఈ పైన ఉంటుంది చూడండి. రెండు బోల్టులు లేపి పడేసిర్రు. వయా లలిత్పూర్ ఝాన్సీ నుండి వెళ్ళొచ్చు, కానీ ఝాన్సీలో ట్రాఫిక్ జామ్ ఎక్కువ అవుతా ఉందని చెప్పేసి మనోడు అభిలాష్ వాళ్ళ డ్రైవర్ ఉన్నాడుగా రోహిత్, సో రోహిత్ భాయ్ అయితే ఛతర్పూర్ నుండి అయితే వెళ్ళిపోదామని అయితే చెప్పిండు. సో ఛతర్పూర్ సైడ్ అయితే తిరిగాము మేము. ఇక్కడ సాగర్ నుండి ఛతర్పూర్ వచ్చేసి ఛతర్పూర్ నుండి ఒరాయి అట్లా ఏదో రోడ్డు ఉందంట ఆ నోయిడాకి. ఇక సర్లే మనోడు ఇక్కడ లోకల్ కదా, నోయిడా లోకల్ మనోంది, అట్లా అని చెప్పేసి ఇక మనోడు చెప్పినట్టు ఈ రూట్లో అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. ఇక కాకపోతే కొంచెం ఈ రోడ్డు అనేది గేర్లు అడుగుతూ ఉంటుంది ఊకే. మనది 6 గేర్లే కాబట్టి మనకంత పెద్ద ఇబ్బంది ఉండదులే, కానీ అవి 10 గేర్లుగా డబల్ న్యూట్రల్ కదా అది. సో దానికే కొంచెం ఇబ్బంది, ఊకే గేర్లు మారుతూ ఉండాలి. ఇక మనది వెళ్ళిపోతూనే ఉంటుంది. ఇక కొంచెం ఇక ఆ బండి వెనకనే మనకు రూట్ తెలియదుగా, మనకంటే ఇటు కాన్పూర్ మొన్న ఇదే రూట్లో పోయినాం, కాన్పూర్ వెళ్ళే రోడ్డు అయితే తెలుసు కానీ మనోడు వేరే రోడ్డు అయితే చెప్తాడు. ఇక ఆ రోడ్డు ఎట్లుంటుందో ఏం కదా మరి, అందుకనే చిన్నగా రోహిత్ వెనకబడి నిమ్మలంగా పోతా ఉన్నాము. టైం వచ్చేసి 11:15 అయితే అవుతా ఉంది. రోహిత్ అన్నం తినడానికి ఏడ ఆపుతలేడు, మరి ఆకలి అవుతుంది ఓ రోకు. మనోడు పొద్దు తెల్లారేసరికి ఇంటికి పోవాలన్న ఆత్రం మీద అయితే ఉన్నాడు. రేపు రాఖీ పండుగ కదా, సో అట్లా అని చెప్పేసి మాకు అన్లోడింగ్ కూడా సోమవారం చేస్తా అన్నాడు అనమాట. ఇంతకుముందే ఛతర్పూర్ రోడ్డుకు దిగినాక అక్కడ ఛాయ్ తాగడానికి ఆపి ఫోన్ చేస్తే శనివారం సెలవు, ఆదివారం సెలవు, శనివారం ఏదో నో ఎంట్రీ అంట, అసలు అందులోకి బండ్లే రానియరంట. ఆదివారం సెలవు కదా, సో సోమవారం అన్లోడ్ అవుతుంది, నువ్వు బయటనే పెట్టుకొని ఉండు, నేను ఆదివారం నైట్ లోపలికి ఎంట్రీ చేసుకుంటా అని చెప్పేసి అంటే ఇక సర్లే అని చెప్పేసి ఇక వెళ్తా ఉన్నాము. అక్కడ మనం రోహిత్ వాళ్ళ ఊరు దగ్గర ఆగి రేపు ఎంజాయ్ చేసి, అంటే ఎంజాయ్ మీన్స్ మనం బండ్ల దగ్గర ఏం ఎంజాయ్ చేస్తాం ఇక, సో అట్లా చేసి చిన్న ఆదివారం నైట్ అయితే అన్లోడింగ్ పాయింట్కి అయితే బయలుదేరదాం. ఇక యూపీలోకి ఎంటర్ అయినాము. తమ్ముడు ఒక 20,000 డీజిల్, నేను ఒక 10,000 డీజిల్ అయితే కొట్టిస్తా ఉన్నాము. ఎందుకంటే తమ్ముడు వచ్చేసి వరంగల్లో ఫుల్ చేసుకున్నాడు, నేను మహారాష్ట్ర జామ్లో ఫుల్ చేసిన కదా. సో మనకు టైం అయితే ఉంటుంది కాబట్టి ఇంకా ఎంత హాఫ్ ట్యాంక్ అయిపోయింది అంతేనా అది. ఇప్పుడు ఇంకో 10,000 కొట్టిస్తే మళ్ళీ దగ్గర దగ్గర ఫుల్కి వచ్చేస్తుంది. అంటే మరీ ఫుల్కి రాదు, 250 లీటర్ల పైన 270 280 అట్లా ఉంటుంది. ఇక మనకు అన్లోడ్ అయ్యి మళ్ళీ అటు పోయేటప్పుడు లోడుకు పోయేటప్పుడు మళ్ళీ ఫుల్ చేసుకొని వెళ్ళిపోతే మళ్ళీ పైకి పోయి కిందికి వచ్చి మళ్ళీ ఫుల్ చేయాలి. అమ్మో ఈ డీజిల్కే బొచ్చడు అయితే ఈ ట్రిప్పుల పైసలు. వచ్చేసి ఉదయం 9:30 అయితే అవుతా ఉంది. ఇప్పుడే ఇత్వా దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇంకొక 300 కిలోమీటర్స్ అయితే రోహిత్ వాళ్ళ ఊరైతే వస్తుంది. మమ్మల్ని అయితే సోమవారం రమ్మన్నాడు అన్నమాట అన్లోడింగ్. కాకపోతే మనం రాఖీకి పోతా పోతా అని తొందరపడడం వల్ల ఊరికొస్తాను, నిద్ర కూడా లేకుండా. కళ్ళు చూడండి ఎట్లయిపోయినాయో. నిన్న పొద్దుగాల 10ంటికి బండి తీసుకుంటే నైట్ 4 వరకు అయితే నడిపినాం అన్నమాట బండి. ఏనా అబ్బాయి, ఏ అబ్బాయి నువ్వు 10 నిమిషాలు బండి 10 నిమిషాలు బండి నడుపు. సో ఇప్పుడే అన్నం తినేసాము, మళ్ళీ బయలుదేరుతాం. ఇక బయలుదేరిపోయి ఇంకొక 300 కిలోమీటర్లు అయితే మనది ఊరు వచ్చేస్తుంది. అక్కడ బండ్లు పక్కన పెట్టేసుకొని మనం ఇంటికి పంపించి ఇక రేపు నైట్ వస్తాడా ఎల్లుండి పొద్దుగాల వస్తాడా అన్లోడింగ్కి అయితే వెళ్ళిపోతాం. అభిలాష్ బండి అయితే లెఫ్ట్ సైడ్కి అయితే వాలిపోయింది మొత్తం. ఎందుకంటే పైకి యాంగిలర్ల మీద పైకి అయితే వచ్చింది. అండ్ గ్యాప్లు అయితే ఎక్కువ ఉన్నాయి అన్నమాట పేపర్ల మధ్యలో, పేపర్కి అట్లా ఇట్లా వాలిపోయింది అన్నమాట లెఫ్ట్ సైడ్కి. మన యాంగిలర్లకు కొంచెం కిందికే ఉన్నది కాబట్టి మనకు అంత ఇబ్బంది ఏం జరగలేదన్నమాట. వాళ్ళు బయలుదేరుతారు, ఆగని కూడా ఆగుతలేరు. మన నరేష్ అని ఇంకా చదువుతాడు. పోనీ పోనీయే, రోహిత్ తోలుతాడు మళ్ళా సప్ప సప్ప ఉరుకుతాడు.
అయిపోయింది ఊరుకునే పని,
రాత్రి అయిపోయినాడు.
రాత్రి అయిపోయింది.
ఏమి వీళ్ళు రైటనా?
రైటేనా?
మళ్ళా పండుకుంటే నేను కాసేపు.
ఓకే.
మాడు అభిలాష్ మటన్ పచ్చడి తెచ్చిండు రాత్రి, నాకు ఇయ్యను కూడా ఇయ్యలే. ఇప్పుడు పొద్దు పొద్దుగాల వాళ్ళు వేసుకొని తిన్నారు. నేను 4 వరకు బండి నడిపినా అని చెప్పినాగా, 4ంటికి ఆకలి అయితే 4ంటికి తిని పండుకున్నా.
నైట్ టైం సూపర్ అవపడతాయి కావచ్చు లైట్లు ఎత్తే రోడ్లు. జాగిడి జాకి జాకి. ఇది మొన్న ప్యాచ్ వచ్చింది చూపించిన కదా, సో అక్కడ నుండి ఎయిర్ వచ్చి లీక్ అయిపోయింది కథ, టైర్ పని అయిపోయినట్టే ఇక. సంవత్సరంన్నర నుండి స్టెప్ని ఇవాళ పనికొస్తుంది. ఈ ట్రిప్ పోయినాక 2 జతలు వేయాల్సిందే హౌసింగ్కి. ఇక బండి కొని సంవత్సరంన్నర అవుతుంది, ఫస్ట్ టైం పంచర్ కాలే ఇప్పటివరకు. అది డైరెక్ట్ టైరు ఎయిర్ వచ్చి పగిలిపోయింది. ఈ స్టెప్ని అయితే ఒక్కసారి బాబుకి ఇచ్చిన, ఒక ట్రిప్ పోయించిండు, ఆ తర్వాత అసలు దీన్ని వాడింది కూడా లేదు ఇప్పటివరకు. సో అట్లా మళ్ళీ ఈ రెండు జత కలుపు, అదేమో బోడగా ఉంటుంది, ఇదేమో పైకి ఉంటుంది. ఇక సర్లే చూసి ఇక ఎట్నో అట్లా ఇక ఎట్లాగో ఎయిర్ వచ్చి పలిగింది, దాన్ని ప్యాచ్ చేసుడు కూడా కుదరదు. ఆల్రెడీ నేను మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టినా కదా, సో అందులో చూసారు కదా ప్యాచ్ చేయించింది. సో అక్కడనే బయట సైడ్ వెలిగింది అనమాట. లోపల రేడియల్ మన ఐరన్ తీగలు ఉంటాయి కదా, అవి కూడా చీల్చుకొని పోయి దడేలు అన్నది ఒకసారి. సో టైర్ ఎక్కించేసుకుందాం, ఈ స్టెప్ని ఎక్కించేసుకొని బయలుదేరదాం. అభిలాష్ అయితే ఆల్రెడీ హారన్ కొడతా అంటే కూడా వినిపించుకోకుండా వెళ్ళిపోయిండు. అంటే అభిలాష్ దోలట్లేడు, నా రోహిత్ దోలుతాండు, అభిలాష్ పడుకున్నాడు. ఈ టైర్ ఎక్కించుకుందాం ఫస్ట్, స్టెప్ని ఎక్కించుకుందాం, బయలుదేరిపోదాం. ఫస్ట్ టైం అన్న బయట జాకి పెట్టుడు. ఎప్పుడైనా మన ఇంటి దగ్గర ఏమన్నా 10,000 కిలోమీటర్లకు ఒకసారి పౌడర్ కొట్టిత్తగా ఆడ పెడితే కథ మనోడే మంటుగాడు మొత్తం చేసేది పని. బురద వర్షం బురద చూడు ఎట్టయిందో మొత్తం టైరు. దొరక్క దొరక్క దొరికింది తలుక్కు చిలక ఇది. సో అభిలాష్ బండి ఫాస్ట్ ట్యాగ్ పని చేయట్లేదట పాపం, 1600 అడుగుతారట ముంగట వచ్చే టోల్ గేట్ల. సో ఇది మనది వచ్చేసి ఐడిఎఫ్సి ఫాస్ట్ ట్యాగ్, అభిలాష్ది కూడా అదే ఉంది. నేను ఇప్పుడు మనకు ఫాస్ట్ ట్యాగ్ ఇష్యూ చేసిన పర్సన్ని కనుక్కుంటే సర్వర్ అనేటివి అప్డేట్ చేస్తున్నారన్న, అట్లా అని చెప్పేసి కొంచెం కొన్ని కొన్ని బండ్లకి ఇష్యూ వస్తుంది. లాస్ట్ 3 డేస్ నుండి జరుగుతుంది, ఈ రోజుతోటి కంప్లీట్ అయిపోద్ది ఆ పని, ఇబ్బంది ఏం లేదని చెప్పేసి అయితే అన్నాడు అనమాట మనోడు. సో చూద్దాం, మరి నా బండి అయితే ఫాస్ట్ ట్యాగ్ వర్క్ అయితే చేస్తూ ఉంది, నేనైతే బండి లేపుకుంటూ వస్తూనే ఉన్నా. మనం దగ్గర అక్కడ ఆగిపోయి ఉంది, చూద్దాం ఇప్పుడు నేను మళ్ళీ అటు జాయిన్ అవుతాగా క్రాస్ అవుతుందా కాదా చూద్దాం మరి.
మనోడు రివర్స్ తీస్తాండు వెనకకు. యమునా ఎక్స్ప్రెస్ హైవే. అభిలాసు అభిలాసు భలే అప్పుడు ఆపిరుగా జోరుదారుగా. మళ్ళీ ట్రై చేద్దామని వచ్చిండు లైన్లకు. మరి మళ్ళీ లేస్తుందా మేము సపరేట్ మళ్ళీ వెళ్ళకపోమంటారు. మళ్ళీ ఈసారి సపరేట్ డబ్బులు కట్టి వస్తారు కావచ్చు. ఇక 1600 1600 ఈ టోల్ గేట్ ఇది. యమునా ఎక్స్ప్రెస్ హైవే, ఢిల్లీ ఆగ్రా. సంపాదించిన పైసలన్నీ డీజిల్కు, టోల్ గేట్లకు, ఆర్టీఓల కట్నాలకు వీటికే అయిపోతుంది. ఇక ఇలా అయితే సంపాదించేటప్పుడు దుబాయ్ వెళ్ళేటప్పుడు అటు ఇటు చేసి టోల్ గేట్ అయితే లేచింది. మరి పైసలు కట్టిండా లేకపోతే ఏమైందో మరి. సో ఇక్కడ బైక్లకు కూడా టోల్ గేటే, బైకులు కూడా టోల్ ట్యాక్స్ కట్టాల్సిందే. బయలుదేరదాం ఇక. మనోంది విమానం వచ్చినట్టు వస్తాను ఇంజన్ సౌండ్. మావాడు రోహిత్ వేరే షార్ట్ కట్ రూట్లో పట్టుకొచ్చిండు. ఇక్కడ రీసెంట్గానే హెవీ వెహికల్స్ పోకుండా ఇట్లా గుట్టలు అయితే అడ్డం వేసిర్రు. ఇప్పుడు బండ్లు ఎట్లా బయటకు వెళ్తాయో చూడాలి. మా రోహిత్ మరే భలే పని చేసిండు రోహిత్. కటింగ్ మత్ కరో రోహిత్, ఏయ్ సీదా సీదా జాओ, సీదా జాओ. नहीं आता తాకుతాయిరా.
नहीं आता। इधर इधर तरफ आओ, पूरा राइट कट करो।
ఏ పూరా రైడ్ కడితే మళ్ళీ ముందు టైర్లు తాకవా?
ఏం చేద్దాం, రోహిత్ బాయ్ చేయబట్టి ఒక నో ఎంట్రీలు ఇరికినాం, ఒక దగ్గర బండి పట్టని సందులు ఇరికినాం. ఇక అన్నీ అయిపోయినాయి. ఇక లాస్ట్కు ఇక ఎట్లా సోమవారం అన్లోడ్ అవుతాయి కదా, ఇక మా ఇంటికి పోదాం పారి, ఇక్కడ దగ్గరలోనే మా ఇల్లు అంటే సప్పుడు ఇక రోహిత్ బాయ్ ఇంటి దగ్గరికి అయితే పోతాను. రోహిత్ బాయ్ వాళ్ళ ఇల్లు ఇక్కడ. అసలు వాస్తవానికి ఏంటంటే నిన్నటి నుండి రోహిత్ అనుకున్నది ఏంటంటే రాఖీ పండుగకు నేను ఇంటి దగ్గర ఉండాలని చెప్పేసి అనుకున్నాడు. పాపం ఆయన ఆశలు మొత్తం సమాధులు అయిపోయినాయి. ఎందుకంటే ఈ టైంకు రాఖీ ఇలా పొద్దుగాల మనకు ఇప్పుడు రాత్రి 9 అవుతుంది. కానీ నాకే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఆల్మోస్ట్ మనం వచ్చిన స్పీడ్ కానీ ఏదైనా కానీ ఒక కచ్చామాలు పచ్చి సరుకు కొట్టుకున్నట్టు కొట్టుకొని వచ్చినాం. అయినా కూడా మనోడు అందలేకపోయిండు. సరే అందిన టైంలో కూడా ఒక దగ్గరికి సింగిల్ రోడ్లోకి పోయినాం. సింగిల్ రోడ్లోకి పోతే అక్కడ టిప్పర్లు రెగ్యులర్గా తిరుగుతున్నాయి అని చెప్పేసి అక్కడ కొత్తగా ఎయిర్పోర్ట్ అనేది శాంక్షన్ అయ్యి దాని వర్క్స్ జరుగుతున్నాయంట. దాని వర్క్స్ చేయడం వల్ల టిప్పర్స్ చాలా దమ్దమ్ అవుతున్నాయి అని చెప్పేసి రోడ్డుకి లారీలు పోకుండా ఇంతకుముందు మీరు దిమ్మెలు అయితే చూశారు కదా, ఆ విధంగా దిమ్మెలు అయితే సిమెంట్ తోటి కట్టడం అయితే జరిగింది. ఆ కట్టడం వల్ల ఏమైంది, ఆ బండి అటు పోలేదు ఇటు రాలేదు. సరే తీరా రిటర్న్ వచ్చాన్న ఇటు నుండి పోదాం ఒక వేరే విలేజ్లోకి వెళ్ళి అని చెప్పేసి మేము అనుకుంటే అక్కడికి వచ్చేసి నో ఎంట్రీ, అంటే ఆఫ్టర్నూన్ 3 తర్వాత నో ఎంట్రీ. ఆ రోడ్లో బండి రివర్స్ తీసుకొని ఇట్లా స్ట్రైట్గా రావడం ఇబ్బంది. సో ఒక 2.5 కిలోమీటర్లు రెండు బండ్లు రివర్స్ తీసుకొని వచ్చినాం. ఇక అక్కడనే టైం ఒడిచిపోయింది అనమాట. ఎందుకంటే ఆ రోడ్లో కార్ల రద్దీ అనేది ఎక్కువ ఉన్నదన్నమాట. ఇక అట్లా ఒడిసేసరికి ఏమైంది, అక్కడ నో ఎంట్రీ పడ్డది. నో ఎంట్రీ పడ్డానికి ఇక రాత్రి 9 అయింది. ఇక ఇప్పుడు బయలుదేరినాం అనమాట. ఇక పోయి రోహిత్ భాయ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి నైట్ బండ్లు ఒక బంకులో పెట్టేసి స్నానాలు గీనాలు అన్నీ వేసుకొని సో రోహిత్ భాయ్ని వాళ్ళ ఇంటికి పంపించేసి రేపు నా రాత్రి 9-10ంటికి రమ్మని చెప్పి ఇక 9-10ంటికి మనం బయలుదేరితే ఎల్లుండి సోమవారానికి మనం అన్లోడింగ్ పాయింట్కి అయితే అందుకుంటాం. ఇక ఇట్లా అయిపోయింది అనమాట ఈరోజు మా జర్నీ. ఇక్కడ వాళ్ళని మొత్తం చదివినావులే, ఇక్కడ వాళ్ళని మొత్తం చదివినా అంటావు అయితే. వాడు
నువ్వు ఆగినట్టు చేసేది ఉంటే లంచ కొడుకుదేమో కార్లో ఉన్నాడు చూసినావా?
ఓ రెస్పెక్ట్ రెస్పెక్ట్ రెస్పెక్ట్. చెప్పు చెప్పు చెప్పు.
అక్కడ నువ్వు రివర్స్ వస్తానవా? అక్కడ నువ్వు ఆగినట్టు చేసే వరకు ఉరికొస్తారు ధనాచి ధనాచి. అక్కడ నేను ఆగమంటే కూడా ఆగుతలేరు. అదే నువ్వు మూవ్ చేసుకొని లగాంచి రాని అని చెప్పి నేను అన్ననా, ఇక ఆగుతారు పక్క కొత్తుకొని.
ఇక ఈ బాబాయ్ చూడు ఏం చేసిండు ఇక్కడ,
బాబాయ్ బాబాయ్
గల్ల కింద పోయిండు గినే. ఓ రామచంద్ర మొత్తం రోడ్డు మీద పెట్టిండుగా అన్న. అటు దించి అటు దించిగా.
క్యా కర్ దియా భాయ్ పూరా. నూకు నూకు ఇటు నూకు ఇటు నూకు ఇటు నూకు, అటు పోతే బండి పోతుంది. అమ్మారా బిడ్డ, ఆ నో స్పీడ్ బ్రేకరు మూరెడు బొంద.
అదే మొన్న
అమ్మ రామచంద్ర భలే పెట్టుడు పెట్టిరు పో. ఇప్పుడు ఆయన ముందు టైర్ మొత్తం దిగినా అన్న,
అది మొత్తం కనబడతలేదు అన్న.
ఏం చేస్తాడు ఇక ఇప్పుడు? అది బయటికి వెళ్తుందా? ఆ ట్రైలర్ బయటికి వెళ్తుందా?
ఏ సమస్య ఉన్నట్టున్నది అది, ఇల్లు ఉన్నట్టున్నది.
ఆ వెనక కంపెనీ లేదు, గేట్ దుల్లే లెఫ్ట్ సైడ్లో. మన అద్దాలు మొత్తం నాశనమైన ఇక. ఎదురుగా లైట్ వస్తే అసలు ఏం అవపడతలే. ఇంకాసేపు మా కోసం వర్షం పడరాదు, అద్దాలు క్లీన్ చేయరాదు. అంటే మేము పోయేది ఇంకొక 20 కిలోమీటర్లే. మరి ఇప్పుడు మేము దిగి అద్దాలు ఎందుకు కడుక్కున్నాడని మేము కడుక్కోవట్లేము. సరే వర్షం ఒక 2 నిమిషాలు పడ్డా కూడా అద్దాలు క్లీన్ అవుతుంది. కానీ ఏదో మా చిన్న ఆశ. ఏ మాకు నువ్వు రాకపోతే ఏంది, మాకు వర్షం మేము ప్రైవేట్గా తెప్పించుకుంటాం. మేము జూలై సినిమాల అల్లు అర్జున్ తెప్పించినట్టు తెప్పిస్తాం మేము వర్షం. చూసినావా, అట్లుంటుంది మాతోటి, నరేష్ అన్నతోటి అట్లుంటుంది. అసలే కేశవ మామూలుగా ఉండదు. జూలై సినిమాలో అల్లు అర్జున్ అనగా కేశవకు అల్లు అర్జున్ గుర్తొచ్చి మొత్తానికి వర్షమే తెప్పిస్తాడు ఈడ. రోహిత్, ఓ రోహిత్, ఇంకెంత దూరం అయ్యా మీ ఊరు? నీ అమ్మాయి ఎంతసేపు మమ్మల్ని సావగొడతావు ఈ రోడ్లల్లా? హైవే టు హైవే వేటోళ్ళం కొట్టు, నీది నడుతుంది ఇలా ఎట్లాగా మాది ఎల్లుండి అన్లోడింగ్.